Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. VPR Vemireddy Prabhakar రెడ్డికి చంచల్ బాబు యాదవ్ భయం పట్టుకుందా అంటే ఎస్, అవుననే చెప్పాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎదురుగా వచ్చి చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ పోటీ చేసినా కూడా భయపడిన వ్యక్తి చంచల్ బాబు యాదవ్కి ఎందుకు భయపడుతున్నాడు అంటే, నెల్లూరు జిల్లాలో యాదవ్ కమ్యూనిటీ ఎక్కువ శాతం ఉండడం, దానివల్ల చంచల్ బాబు యాదవ్ పోటీ చేస్తే ఇటు చంచల్ బాబు యాదవ్ కమ్యూనిటీతో పాటు చంచల్ బాబు యాదవ్ కార్యకర్తలు కానీ అతని అభిమాన సంఘాలు కానీ పూర్తి స్థాయిలో సహకరించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఏమన్నా అడ్డుపడుతుందా అని చెప్పే ఉద్దేశంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొద్దిగా జంకుతున్నట్లు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఎంతోమంది రెడ్డి గారు ఉన్నా కూడా, ఎంతోమంది కమ్మవారు ఉన్నా కూడా ఎప్పుడూ లెక్క చేయని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చంచల్ బాబు యాదవ్ గారికి ఇది చేయడం వల్ల చాలా వరకు చంచల్ బాబు యాదవ్ గారు టీడీపీలో పోటీ చేస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా మనకు సమాచారం అందుతా ఉంది. అంతేకాకుండా ఇటు చంచల్ బాబు యాదవ్ గారు ఫస్ట్ అప్లికేషన్ ఇప్పటికి నెల్లూరు జిల్లాలో ఎంపీ అప్లికేషన్లో ఫస్ట్ దాఖలు చేసిన ఒకే ఒక వ్యక్తి చంచల్ బాబు యాదవ్. అతని కుటుంబ రాజకీయ నేపథ్యం అందరికీ తెలిసిన విషయమే. అతనికి కానీ పొరపాటున టీడీపీ టికెట్ ఇవ్వకపోతే అతని అభిమాన సంఘాలు కానీ అతనికి ఉండే కార్యకర్తలు కానీ అటు టీడీపీలో ఉండే యాదవ్ కమ్యూనిటీ కానీ పూర్తి స్థాయిలో నెగిటివ్గా మారి అది వైసీపీకి ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువ ఉందని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇటు అరకత్తలో పోట చెక్క మాదిరి ఇటు చంచల్ బాబు యాదవ్కు టిక్కెట్ ఇవ్వకపోతే అటు చంద్రబాబు నాయుడుకి ఎఫెక్ట్, ఇస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎఫెక్ట్ అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.